దేవా
हे परमेश्वर,
నాకు న్యాయము తీర్చుము. మొదటి వచనంలో మనం చూడగలిగితే, దేవా నాకు న్యాయము తీర్చుము, భక్తులేని జనముతో భక్తి లేని జనముతో నా పక్షమున వాజ్యమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయు వారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు.
यहाँ लिख इधर समझिएगा, इधर जब हम लोग भजन संहिता इस पहले वचन को जब हम लोग पढ़ेंगे, वह लिखा हुआ है, हे परमेश्वर मेरा न्याय चुका और विधर्म जाति और विधर्म जाति से मेरा मुकदम लड़, मुख को छली और कुटली पुरुष से बचा।
ఇక్కడ దేవుడుతో కీర్తనాకారుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటి అని అంటే, అడుగుతున్నటువంటి ప్రా హృదయపూర్వకంగా ఫెయిత్ఫుల్ గా అడుగుతున్నటువంటి విషయం ఏమిటి అని అంటే,
इधर परमेश्वर से जो लिख लिख कर जो लिखा है, ये वचन को, ये अध्याय को पूरा लिखा है, वो भक्त ये सब बात कर रहा है, ये सब प्रार्थना कर रहा है कि
జడ్జ్ ఇలా చెబుతూ ఉన్నాడు, Judge me O God,
ఈ వి- ఈ విధంగా అంటున్నాడు, मेरे को न्याय चुका,
plead my cause against any ungodly nation. Plead my cause against an ungodly nation.
मेरे को न्याय चुका और विधर्म जाति से मेरा मुक्तम लड़।
ఇక్కడ తెలుగులో చెబుతూ ఉన్నాడు, నాకు న్యాయము తీర్చము, భక్తి లేని జనముతో నా పక్షమున వాజ్యమాడుము. భక్తి లేని జనము అంటే భక్తి లేని దేశములు, ఎవరైతే నీకు వ్యతిరేకముగా ఉన్నారో, ఎవరైతే ఏ దేశాలైతే మీకు వ్యతిరేకముగా ఉన్నాయో అలాంటి వారి చేతులలో నుండి నన్ను విడిపింపుము దేవా అని అడుగుతూ ఉన్నాడు.
यह भक्त बोल रहा है, मेरा न्याय चुका और विधर्मी, विधर्मी जाति लोग अनगा मतलब ये विधर्मी जाति लोग मतलब क्या है कि अपना देश से दूसरे देश जो विधर्म होता है उनके लिए यह यह भक्त बोल रहा है कि मेरे को न्याय चुका।
ఈరోజు బాగా ఆలోచన చేయండి. ప్రపంచ దేశాలలో, ప్రపంచ దేశాలు దేశాల గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ప్రపంచ దేశాలలో ఎన్నో దేశాలు దేవునికి వ్యతిరేకముగా మారుతున్నాయి.
इधर समझिएगा, अभी हम लोग बहुत सारे देशों में देख रहे हैं, पूरा इस पृथ्वी के अंदर बहुत सारे देशों में ये जो अन्याय की तरफ और विधर्मी विधर्मी के जैसे दिख रहा है करके हम लोग देख सकते हैं।
వారు ఏం చేస్తున్నారయ్యా అంటే ఆ దేశాలలో దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నారు.
वो लोग क्या कर रहे हैं, वो देशों में क्या कर रहे हैं कि परमेश्वर के विधर्मी मतलब अगेंस्ट काम कर रहे हैं।
సో మనము చూడగలిగితే దేశాలు దేశాలు అన్నీ కూడా దేవుని దేవుని పక్షమున అనగా దేవుడు అనుకున్నటువంటి ఆ చిత్తాన్ని నెరవేర్చేటువంటి దిశగా కనిపించుటలేదు ఈరోజు.
इसलिए अभी बहुत सारे देशों में क्या है कि वो लोग अपना जीवन अपने खुद से जी रहे हैं, परमेश्वर की इच्छा का तरफ नहीं देख रहे हैं, उनके जीवन खुद से जी रहा है करके हम लोग देख सकते हैं।
సో అన్గాడ్లీ నేషన్ అని వ్రాయబడి ఉంది. అన్గాడ్లీ నేషన్
यह वचन में लिखा हुआ है अनगॉडली नेशन करके इंग्लिश में लिखा हुआ है।
అనగా భక్తి లేని దేశము.
उसका मतलब ये है बिना परमेश्वर का देश है करके।
భక్తి లేని దేశము అంటే, భక్తి లేని దేశము ఏంటి? దేశము అంటే ఏంటో తెలుసా? దేశము అంటే ప్లేస్ కాదు. దేశము అంటే అదేదో మట్టి ల్యాండ్ అని కాదు.
जो देश मतलब क्या है कि वो एक जो हो जो हमको दिखता है वो ऐसा नहीं है। देश मतलब ये होता है मनुष्य पुरुष है।
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అన్నాడు గురజాడ అప్పారావు. తెలుసా?
यह एक एक यहाँ तेलुगु में एक वर्ड है जो देश मतलब क्या है कि वो कुछ आपको जो पत्थर वो सब कुछ देखते हो ऐसा रहते नहीं है। वो देश मतलब ये है बहुत सारे लोग करके कहलाया है।
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, తిండి కలిగితే కండగలదోయ్, కండగలిగిన వాడే మనుష్యుడోయ్ అని రాశాడు ఆయన.
यह एक एक राइटर ने ऐसा लिखा हुआ है, देश मतलब रेत नहीं है, देश मतलब क्या है कि बहुत सारे मनुष्य है और इसके अंदर क्या है वो खाना वो सब कुछ मिलता है, वो सब कुछ करके ऐसा लिखा हुआ है।
అయితే ఈ గురజాడ అప్పారావు, అప్పారావుకి అప్ప పుట్టక మునిపే అనగా బా ఫాదర్స్ పుట్టక మునిపే దేవుడు ఎప్పుడో రా రాసి ఇచ్చాడు. దేశమా అంటే దేశములో ఉన్నటువంటి ప్రజలారా.
यह ये लेखक मतलब इस, इनका नाम है गुरजड़ा अप्पाराव। इनका क्या है कि इनका नाम जो है गुरजड़ा अप्पाराव, इनका पिता जन्म होने से पहले परमेश्वर ने यह लिखा हुआ है देश मतलब है मनुष्य।
ఎలా ఉంది అని అంటే, సో ఆయన మాటలు ఇంకొకటి చెప్పాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు. ఓకే, ఆడు బాగానే ఉంది. తర్వాత తిండి కలిగితే కండగలదే, ఓకే, కండగలిగిన వాడే మనుషుడో అన్నాడు. అక్కడ ఏంటి అని అంటే, అంటే దేశంలో కండగలిగిన వాళ్ళనే మనుషులు, అంటే కండలు లేని వాళ్ళు కాదా? బాగా ఆలోచన చేయండి. దేశములో భక్తి లేకపోతే చాలా ప్రమాదం అని దేవుడు సెలవిస్తున్నాడు. దేశము బాగుపడాలి అంటే భక్తి పరులు ఉండాలి, భక్తి ఉండాలి అని సెలవిస్తూ ఉన్నాడు.
ये लेखक ने ये बोला है, जो खाना खाना मिलता है उनको अंदर शरीर जो होता है बहुत अच्छे से बनता है। ये शरीर का बिना वो लोग कुछ नहीं कर सकते हैं करके ऐसा वो लेखक जो है बोला है। अब इधर हम लोग देखेंगे तो परमेश्वर ये बोल रहा है, देश मतलब है मनुष्य है, वो बिना परमेश्वर बिना भक्ति के जीवन से जी रहे हैं, वो देश होता नहीं है।
సో అందుకనేనండి బాగా ఆలోచన చేయండి. ఈ రోజులలో దేశాలు, చాలా దేశాలు క్రైస్తవులను బాధ పెడుతున్నారు. క్రైస్తవులంటే ఎవరండి? వాళ్ళు ఏమన్నా కత్తులు పట్టుకుంటారా, కొడవళ్ళు పట్టుకుంటారా, వేరే వారి మీద దౌర్జన్యం చేస్తారా, వేరే వారి మీద బూతులు మాట్లాడతారా? ఎవరండి క్రైస్తవులంటే? వారు ప్రేమ కలిగి రెండు మాటలు మాట్లాడి, ఇదిగో హృదయంలో రే చెడు చేయొద్దురా, మంచి మార్గంలోనికి రా, ఇలా ఇలా నువ్వు చేస్తే నీ జీవితం పాడవుతుంది అని ఒక మంచి సత్యములోనికి తీసుకుని వచ్చే ఒక ప్రేమను ఆ తీసుకుని వెళ్ళేటువంటి ప్రజలే కదా క్రైస్తవులు. ఇలాంటి వారిని దేశాలు చిత్రహింసలు పెట్టి నాశనము చేస్తుంటే ఇలాంటి స్థితులలో మనం ఏం చేయాలన్నది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
अभी बहुत सारे देशों के देशों के पास हम लोग देखेंगे तो वो लोग मसीहा मसीहा लोगों को बहुत सारे लोग सता रहे हैं। अगर हम लोग मसीह का जीवन हम लोग देखेंगे तो हम लोग कुछ तलवार नहीं पकड़ रहे, कुछ ही झगड़ा नहीं कर रहे हैं, सबको बहुत प्यार दिखा रहे हैं, परमेश्वर का प्रेम दिखा रहे हैं, परमेश्वर के बारे में बांट रहे हैं, मन को बदल रहे हैं। हम सबको बहुत सारे लोग मसीहा लोग को ये दोषों क्या कर रहे हैं कि विरुद्ध काम कर रहे हैं। इसलिए यह परमेश्वर के अंदर परमेश्वर के अंदर कैसे जीना जी जीना है वो आज हमसे परमेश्वर बात करना चाहता है।
చూడండి, దేశాలలో కొంతమంది సువార్త ప్రకటన చేస్తుంటే నీకు ఎవడిచ్చాడు అధికారం అని అడుగుతున్నారు. ఆయన ఇంతకీ వాళ్ళు ప్రకటన చేస్తున్నటువంటిది సత్యము, ధర్మము. అబద్ధము మాట్లాడే వారిని అబద్ధాలు మాట్లాడొద్దండి, అన్యాయం చేసే వాడిని అన్యాయం చేయొద్దండి. ఇదిగో క్రీస్తు సత్యము, ఆయనే జీవము, ఆయనే సత్యము, ఆయనే నిత్య జీవము అని చెబుతున్నటువంటి వారి మీద చాలా రకాల ఘోరమైన శిక్షలు పెట్టి వారిని జైలు పాలు చేస్తున్నటువంటి దేశాలు లేవంటారా చెప్పండి?
अभी हमारे जीवन, हमारा पूंजी, हमारा संसार का अंदर देखेंगे तो अगर जब बाहर जाओगे तब मसीहा को बहुत मसीहा लोगों को बहुत सारे लोग सता रहे हैं। वो लोग बोल रहे हैं कि आप, आपको सुसमाचार प्रकट करने के लिए, परमेश्वर के बारे में बोलने के लिए आपको ये ये जो अधिकार कौन दिया है करके हमसे पूछ रहे हैं। हमारे ऊपर बहुत सारे विरुद्ध काम आ रहे हैं। इसलिए इधर हम जब वचन को पढ़ेंगे, यहाँ लिखा हुआ है जो देशों जो है पर, उनका जो परमेश्वर को लोगों के तरफ विरुद्ध काम कर रहा है और विधर्म है करके इधर भक्त बोल रहा है।
సో ఇలాంటి పరిస్థితులు మనకు కూడా వస్తుంటాయి. ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలట? విశ్వాసముతో ఫెయిత్ఫుల్ గా దేవునిని అడగాలి, దేవునిని అడగాలి. ఏమని అడుగుతున్నాడు కీర్తనకారుడు? దేవా, దేవా ఈ దౌర్జన్యము చేయు వారి చేతిలో నుండి నన్ను విడిపించుదువు, నన్ను విడిపిస్తావు నీవు, నన్ను విడిపిస్తావు అంటే ఏంటి? నువ్వు నన్ను విడిపిస్తున్నావు అంటే ఏంటి? ఆల్రెడీ ఇరుక్కున్నావు, నువ్వు నన్ను విడిపిస్తున్నావు అని అర్థం. ఇరుక్కుని పోయాడు ఆయన. ఉమ్.
इसलिए जब हम वचन वचन पढ़ेंगे, वह लिखा हुआ है, भक्त कह रहा है, हे परमेश्वर, हे परमेश्वर, मेरा न्याय चुका और विधर्म जाति से मेरे मुख लड़। इसका मतलब क्या है कि वो पहले से ही उसके अंदर वो अन्याय की तरफ वो लोग खींच चुके हैं। इसलिए वह भक्त बोल रहा है कि मेरे तरफ, न्याय की तरफ आप जो है लड़ लड़ने के लिए बोल रहा है।
యా సో ఇక్కడ రెండవ వచనంలో మనం చూడగలిగితే, నీవు నాకు దుర్గమైన దేవుడవు, నన్ను త్రోసివేసితివి వేమి, నన్ను త్రోసివేసితివేమి, నేను శత్రువుల బాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా అని ఆయన అనుకుంటున్నాడు. ఆయన ప్రార్థనలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నన్ను నన్ను ఎందుకు దేవా, నీవే నాకు దుర్గము, నీవే నాకు ఆధారము, నీవే నాకు ఆశ్రయము, అయితే నేను నేను ఎందుకు ఇలాంటి శ్రమలలో ఉన్నాను అని చెప్పి ప్రార్థనాపూర్వకంగా అడుగుతూ ఉన్నాడు ఆయన.
जब हम दूसरा वचन पढ़ेंगे, वहां लिखा हुआ है, क्योंकि हे परमेश्वर तू ही मेरे शरण है। यह भक्त कह रहा है, तो यह भक्त जो है परमेश्वर को प्रार्थना कर रहा है, तू ही मेरा शरण है, तूने क्यों मुख त्याग दिया है? मैं सास मैं शत्रु के अंदर अंदर के मा, मारे मारे शोक का पहरावा पहने हुए क्यों फिरता रहूं?
సో అందుకనే ఆ, అందుకనే మూడో వచనం కూడా చూద్దాం. మూడో వచనంలో అడుగుతున్నాడు, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరు చేయము, నీ వెలుగును నీ సత్యమును దేవా, దేవా నా ప్రభువా, నా దుర్గము నీవే, నీ వెలుగు నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. అంటే నేను ప్రమాదములో చిక్కుకొని ఉన్నాను, భయంకరమైన పరిస్థితుల్లో నేను ఇరుక్కొని ఉన్నాను, శరీరపరమైనటువంటి ఈ ఈ ఈ యొక్క దేహముతో ఈ లోకములో ద భయంకరమైనటువంటి పాపములో శోధనలో ఇరుకొని ఉన్నాను దేవా, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరు చేయము, అవి నాకు త్రోవ చూపును, అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకొను వచ్చును అని సెలవిస్తున్నాడు.
जब हम तीसरा वचन पढ़ेंगे, वह लिखा हुआ है, अपने प्रकाश और अपनी सच्चाई को भेज, वे मेरी अगुवाई करें। इसलिए बोल रहा है, संसार के अंदर क्या है कि पूरा अंधकार से भरा हुआ है, किधर भी देखो पाप से भरा हुआ है। इस संसार के अंदर अगर हमको जीना है और इस जो जो लोग हमारा हमारे हमारे विरुद्ध काम कर रहे हैं, उनके उनके लिए हम लोग अगर परमेश्वर के लिए खड़ा रहना है। तो इसलिए यह वचन में लिखा हुआ है, भक्त बोल रहा है, अपने प्रकाश और अपनी सच्चाई को भेज, वे मेरी अगुवाई करें, वे ही मुझको तेरे पवित्र पर्वत पर और तेरे निवास स्थान में पहुंचाए। आमीन।
ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే కీర్తనాకారుడు ఎన్నో సార్లు తన ప్రార్థనతో దేవుని యొక్క సత్యమును అడిగాడు, దేవుని యొక్క వెలుతురును అడిగాడు, దేవుని వెలుగును అడిగాడు. అందుకనే ఆ యోహాను సువార్తలో మనకు టైం లేదు, యోహాను సువార్తలో మనము చూడగలిగితే మొదటి అధ్యాయంలోనే ఆ చూడండి, ఒకసారి చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయములోనే మనము చూడగలిగితే
हम लोग इसके अंदर ये जो अध्याय के अंदर हम लोग अभी तक हम लोग जो पढ़े हैं, यहाँ लिखा हुआ है, मेरा न्याय कर और मेरे को अधर्म से ये जो विधर्म जो है उनसे मेरे को बचा। और दूसरा जो मेरे को अच्छे से इस संसार के अंदर चलाने के लिए भक्त बोल रहा है। जब हम लोग देखेंगे परमेश्वर का रोशनी के लिए वह विनती कर रहे हैं करके हम देख सकते हैं। जब हम लोग यूहन्ना पहला अध्याय जब हम देखेंगे, एक बार हम लोग खोलेंगे यूहन्ना पहला अध्याय
సో తొమ్మిదవ వచనం తొమ్మిదవ వచనం
नौ वचन।
నిజమైన వెలుగుండెను, అది మనుషులలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచు ఉన్నది.
जब हम लोग यूहन्ना पहला अध्याय नौ नौ वचन जब हम लोग पढ़ेंगे, वह लिखा हुआ है, सच्ची ज्योति जो हर एक मनुष्य को प्रकाशित करती है, जगत में आने वा, आने वाली थी।
సో గనుక వెలుగును ఈ లోకములోనికి వచ్చింది. ఇదిగో వెలుగు ఈ లోకానికి రాకమునిపే దేవునిని అడుగుతున్న కీర్తనాకారుడి యొక్క ప్రార్థన చూడండి. వెలుగు ఈ లోకానికి వచ్చింది, సత్యము అనగా క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజు క్రీస్తు త్రోవలో మనమందరం ఉన్నాము. దేవుని పరిశుద్ధ పర్వతము వైపుకు మనమందరము చూస్తూ ఉన్నాము. ఈ దేవుని పరిశుద్ధ పర్వతము వైపుకు మనమందరము చూస్తున్నాము అని అంటే చస్తే దేవుని నివాస స్థలమునకు మనము పోతున్నామా లేదా? ఎస్, మనము పోతున్నాం.
सच्ची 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 ज्यो सच्ची ज्योति जो है वो और मनुष्य का प्रकाशित जो है, परमेश्वर अपना अपना इकलौता बेटे को इस पृथ्वी पर एक रोशनी की तरह भेजा गया है। इस अगर हम लोग देखेंगे तो ये जो रोशनी जो है हमारे लिए परमेश्वर इस पृथ्वी पर आया, जगत पर आया और आने वाली थी करके बोला है। वही भजन संहिता के अंदर ये जो भक्त ज्योति के लिए, परमेश्वर के ज्योति के लिए प्रार्थना कर रहा है।
ఇక్కడ ఉంట చూడండి, నాలుగో వచనంలో ఉంట చూడండి. ఈ రోజు మనమందరం రక్షణ భాగ్యాన్ని, రక్షణ ఆ యొక్క వరమును పొందిన, దేవుని వరాన్ని పొందిన మనమందరము మనమందరము బ్లెస్డ్ పీపుల్. మనమందరూ దేవుని వరాన్ని పొందినటువంటి వారము. దేవుని పరిశుద్ధ పర్వతము వైపు చూస్తూ దేవుని యొక్క దేవుని చెంతకు మనము వెళ్ళేటువంటి వారము.
इसे जब हम लोग छठवां वचन देखेंगे तो वह लिखा हुआ है, जो परमेश्वर जो है इस पृथ्वी पर इसलिए आ- आने का बाद जो परमेश्वर का जो हमको संत आ- आनंद और वो हमको सब कुछ देने के लिए उस पद इस वक्त, वक्त ने परमेश्वर को विनती कर रहा है।
సో నాలుగవ వచనంలో చూడండి, దేవుడు ఇలాంటి వరాన్ని ఇచ్చిన తర్వాత, దేవుడు మనల్ని ఈ విధంగా బ్లెస్ చేసిన తర్వాత మన జీవితాలు ఎలా ఉండాలి, మనం ఎలా ఉండాలి, మనం ఏ విధంగా మన హృదయంలో మనము సంతోషించాలి అని ఇక్కడ చెబుతున్నాడు చూడండి. అప్పుడు నేను, కీర్తనకారుడు చూడండి, అప్పుడు నేను దేవుని బలిపీఠము నొద్దకు నాకు ఆనంద సంతోషము కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును దేవా. అప్పుడు నేను దేవుని అనగా నీ బలిపీఠము నొద్దకు నా నాకు ఆనంద సంతోషములు కలుగజేయు మీ యొద్దకు, దేవుని యొద్దకు చేరుదును దేవా, నా దేవా అంటున్నాడు చూడండి. దేవా నా దేవా సితార వాయించుచు, ఏం వాయించుచు? సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. What a wonderful it is.
इसलिए अभी जब हम लोग ये पूरा वचन अध्याय का जब हम लोग पढ़ेंगे, वह लिखा हुआ है बहुत सारा चीज हमको लिख- हमको परमेश्वर ने हमको बोला बोला गया है। जब हम लोग छठवां वचन पढ़ेंगे वह लिखा हुआ है, तब मैं परमेश्वर की वेदी के पास वेदी के पास जाऊंगा, उस ईश्वर के पास जो मेरे अति आनंद का कुंड है। और हे परमेश्वर, हे मेरे परमेश्वर, मैं वा- मैं वीणा बजा बजा कर तेरा धन्यवाद करूंगा, वीणा बजा कर बजा कर मैं तेरा धन्यवाद करूंगा करके वो परमेश्वर को जो सब देने के बाद परमेश्वर को स्तुति कर रहा है।
Yes, అందుకనే ఈ అధ్యాయంలో మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సినది ఏంటి అని అంటే, మన దేశాలు, మనం ఏ దేశంలో ఉన్నామో ఆయా దేశాలలో ఒకవేళ దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనలను ఇబ్బందిలో పెడితే మనము చేయవలసినది ఏంటో తెలుసా? ఎమ్మెల్యేలకో, ఎంపీలకో, సీఎంలకో, పిఎంలకో కంప్లైంట్ చేస్తే వాళ్ళు మానవ దృక్పథంతో ఒకవేళ దయాహృదయము దేవుడిస్తే వారు చేయొచ్చేమో, కానీ అందరికంటే ముందు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. దేశము విషయములో మనకున్నటువంటి కష్టాలు, మనకున్నటువంటి క్రైస్తవులలో ఎంతో మందిని చిత్రహింసలు పెడుతున్నారు. క్రైస్తవులను ఇక నాశనము చేయాలనుకుంటున్నటువంటి ప్రజలు, వీరందరి గురించి మనము ముందుగా ప్రార్థన చేయాలి.
इसलिए ये भजन संहिता तैतालीस अध्याय के अंदर जो परमेश्वर ने अभी तक हमसे बात किया है, बहुत सारे देशों क्या है कि पर मसीहा के लोग लोगों के पास विरुद्ध काम कर रहे हैं, परमेश्वर के बच्चों के विरुद्ध काम कर रहे हैं। उनके लिए अगर अगर कुछ प्रॉब्लम आएगा तो हम लोग किसके तरफ देखेंगे? अधिकारियों की तरफ देखेंगे। अगर अधिकारियों को परमेश्वर ने अच्छा मन दिया तो वो लोग हमारे लिए काम अच्छे से काम करेंगे, नहीं तो हमको पहले क्या करना चाहिए कि ऐसे वाला कुछ विरुद्ध काम हमारे ऊपर आ रहे हैं तब हमको परमेश्वर को प्रार्थना करना चाहिए, क्योंकि परमेश्वर जो है वो ही हमको सब सबसे बचा सकता है।
ఎస్, సో రెండవది మనం ఆలోచన చేయగలిగితే, ఇంకా ఎవరైనా రక్షణ విషయంలో ఒకవేళ ఆ షూరి అష్యూరెన్స్ లేకపోతే, ఆ నమ్మకం లేకపోతే, ఇంకా రక్షణ విషయంలో ఏదైనా ఆ వారికి ఏదో నేను ఇక చనిపోతే నేను దేవుని దగ్గరికి వెళ్తానో లేదో, నా బ్రతికేంటి ఇలా అయిపోయిందని ఈ లోకంలో ఒక రకంగా ఏదైనా ఫీలింగ్ లో ఉంటే దాన్ని మేక్ ష్యూర్ ఖచ్చితంగా రక్షణ మనము పొందాలి. పాపములో నుండి విడిపింపబడి ఆయనను మనము రిపెంటెన్స్, మన పాపములను ఆయన చెంతన ఒప్పుకొని క్రీస్తును అంగీకరించాలి. నెంబర్ టూ.
दूसरा पॉइंट है, जब हम बहुत सारे लोग ये सोचते हैं कि बहुत सारे लोग को उद्धार जो है उद्धार जानते नहीं है, उद्धार क्या होता है कि वो पता नहीं चलता है कि उनको उद्धार होता क्या है। इसलिए इधर इधर भक्त कह रहा है हमको उद्धार जो है उस उद्धार पाने के लिए हमको पश्चाताप जो है वो बहुत इंपॉर्टेंट है। पश्चाताप होने के बाद जो हम लोग हम लोग मरने के बाद किधर जाएंगे वो हमको एक प्रेरणा आएगा और जो ये उद्धार के तरफ हमको घूमना चाहिए।
మూడవది ఇక్కడ చెబుతున్నటువంటి మాట ఏమిటి అని అంటే, సంతోషముతో దేవుడు మనలను విడిపించినటువంటి ఆ పాపములో నుండి విడిపించిన తర్వాత మనం ఏం చేయాలంటే సంతోషముతో సితార వాయించుచు, అనగా దేవునిని మనము ఏం చేయాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ఆయనకి. ఆయనకి మనము కృతజ్ఞతాస్తుతులు, thank you my Lord saving from that. Okay,
ये जो संसार के अंदर जो अंधकार से भरा हुआ ये संसार के अंदर परमेश्वर ने हमको बचाने के बाद, हमको उद्धार देने के बाद हमको करना हमको क्या करना चाहिए?
good.
इधर वचन में लिखा हुआ है परमेश्वर का आनंद कर, और वो भी कैसे करना चाहिए? पर वीणा बजा बजा कर परमेश्वर के धन्यवाद करना चाहिए। आमीन।
సో అందుకనే అందుకనే చివరిగా నాలుగవది చూసుకొని ముగించుకుందాం, టైం కూడా అయిపోవచ్చింది. నా ప్రాణమా నీవెలా కృంగిపోవచ్చున్నా కృంగి ఉన్నావో. చాలా మంది చాలా మంది ఎలా ఉంటారు అంటే ఇలా కృంగిపోయి ఉంటారు లోకంలో, శరీరపరంగాను ఏదో ఏదో ఒక రకమైన సమస్యలలో కృంగిపోయి ఉంటారు. అలాంటి వారికి ఎంకరేజ్మెంట్ గా చెబుతూ ఉన్నటువంటి మాట ఇది. నా ప్రాణమా నీవెలా కృంగుచున్నావో అడగాలి మనల్ని మనమే, మన ప్రాణముతో మనమే అడగాలి ప్రార్థనలో.
जब हम पांच लास्ट आखिरी वचन हम लोग जब हम लोग पढ़ेंगे पांचवें वचन में लिखा हुआ है, हे मेरा प्राण तू क्यों गिर जाता है। इधर इसका मतलब क्या है कि बहुत सारे लोग अपने जीवन के अंदर बहुत सारे लोग गिर जाते हैं, वो अपने पूरे मन से वो अपने पूरा पूरा विचार के अंदर रहते हैं। इसलिए उनके लिए पर यह यह भक्त कह रहा है, हे मेरा प्राण तू क्यों गिर जाता है, तू अंदर ही अंदर क्यों व्याकुल है, परमेश्वर पर भरोसा रख।
సో నాలో నీవెలా తొందరపడుచున్నావు, నా ప్రాణమా ఎలా కృంగిపోవచ్చున్నావు, ఎలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఇంచుము. ఏముండాలి? నిరీక్షణ, నిరీక్షణ ఇంచుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను, స్తుతించెదను.
Amen.
तू तू अंदर ही अंदर क्यों व्याकुल है? परमेश्वर पर भरोसा रख, परमेश्वर पर भरोसा रख, क्योंकि वह मेरे मेरे मुख की चमक और मेरा मेरा परमेश्वर है। मैं फिर उसका धन्यवाद करूंगा। उनको धन्यवाद करना चाहिए और उनके ऊपर भरोसा रखना चाहिए। Glory.
Amen. Thank you very much. So ఈ అధ్యాయంలో చాలా విషయాలు దేవుడు మనకు తెలియచేసి స్పిరిచువల్ గా బలపరిచినందుకు.
आपको आप सबको धन्यवाद और परमेश्वर के धन्यवाद, क्योंकि परमेश्वर ने बहुत सारा आत, आत्मा आत्म रूप के बातें हमसे बात कर चुके हैं।